ప్రకాశం జిల్లా మార్కాపురం రైల్వే స్టేషన్ వద్ద ఏడు గోవా మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నట్లు ఎన్ఫోర్స్మెంట్ సీఐలు నరహరి రామారావు తెలిపారు. ఈ క్రమంలో మార్కాపురం రైల్వే స్టేషన్ పరిసరాల్లో స్పెషల్ డ్రైవ్ చేపట్టగా ఆటో స్టాండ్ వద్ద గుర్తు తెలియని వ్యక్తి వదిలి వెళ్లిన ఒక మూటను అనుమానాస్పదంగా గమనించి దానిని తనిఖీ చేసినప్పుడు గోవా రాష్ట్రానికి చెందిన ఏడు మద్యం బాటిళ్లు బయటపడ్డాయని వివరించారు. వాటిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. రాబోయే దసరా పండుగ నేపథ్యంలో మద్యం అక్రమ రవాణా పెరిగే అవకాశాలు ఉన్నందున ప్రత్యేక తనిఖీలు, దాడులు చేపట్టామని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పక్క రాష్ట్రాల నుంచి రైళ్ల ద్వారా జరుగుతున్న అక్రమ రవాణాపై ఇక పట్టు సాధించేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గట్టిగా తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్రమ రవాణా, మద్యం నిల్వ విక్రయాలపై ఎవరూ ఆలోచించకూడదని, ఇలాంటి కార్యకలాపాల్లో నిమగ్నమయ్యే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలు కూడా మద్యం అక్రమ రవాణా అమ్మకాలపై అనుమానాస్పద సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు.